లేచింది వీని పిల్ల అంబారేసుకొని వీని తుక్కు తుక్కున ఊసింది.
ఊచిందాడ నాయనా. వారి కిరణు మరి తెల్లందాక నీ పేరు అమ్మ చేసుకొని నీడ ఉంచుతా అంటే నీకు తెలివిరా, నువ్వేమనలేదా?
తెలివి వచ్చింది. అది ఊంచినప్పుడల్లా తెలివి పడుతుంది, ఊంచినప్పుడల్లా తెలివి పడుతుంది.
మరి ఏమైందిగా?
కానీ నేను ఊంచుడు అనుకోలే.
ఏమనుకున్నావు?
ఏమో ఎడకనందిన కూలర్లో నీళ్ళు పోసి పండుకున్నా, సల్ల గిర్రగిర్ర తిరుగుతాను, తాపకిని సిరుకులు పడతాయి కావచ్చు ముఖం మీద నేను అనుకున్నా. అయ్యా తెల్లారులేదు చూసారు ముఖం అంతా నీసు నీసు బంక బంక. పొద్దాక పది సార్లు పెట్టి సబ్బు పెట్టి కడిగినా కానీ నీసు పోలేదు. ఆనాటి కాడ నుంచే ఒక్క పొద్దులు వట్టుడు బంద్ పెట్టినా, ఆ చేపల వండుడు బంద్ పెట్టినా.
నాదా నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాదా పుణ్యవాది పురుషుడా, పూసల్ల దారమ తలపైన గొడుగు మెడలోన పతకమన మేలు బంగారమా, ఏడేడు మేడల్ల నాదో కల ఏడు మిద్దెల్ల నాదా, ఎండి ఉన్నది బంగారం ఉన్నది నాద, కట్టుకోను సీరలున్నాయి పెట్టుకోను సొమ్ములున్నాయి గాని నాదా నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, ఆ ఒక్క బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా, మన బిడ్డ రూపవాతి ఓ నాదా, ఇంత ఇంత మన బిడ్డ ఓ నాదా, పెళ్ళిడు కచ్చనయ్యా ఓ నాదా, అనుకున్నావు నాదా, మన గర్భాన ఒకగాను ఒక్క బిడ్డ మనకేంది మహారాజులం అనుకున్నావు గని ఇక రేపు రేపాటి కల్లా ఓ నాదా, ఒకవేళ మన బిడ్డ పెళ్లి అయ్యక ముందు మన మోకాళ్ళ ముందడి కాయి, మన మోసేతులెనక కాయి, మనము మంచాల పడి మన ప్రాణం వెళ్ళిపోతే ఒక్కగాను ఒక్క బిడ్డకు ఓనాదా, బిడ్డ తోడ పుట్టినోళ్ళే ఓనాదా, ఇక అన్నదమ్ములుంటేనయ్యా ఓనాదా, అవ్వయ్య దచ్చనాని మన కొడుకులో, అవ్వయ్య దచ్చనాని మన కొడుకులో, ఏ అయ్య కన్న పాలేరుండి పదో పరుపో సంపాదించి కాంత కళ్యాణానికి ఉండంగా కాముడు కళ్యాణం ఆడద్దని ఇక మన యొక్క బిడ్డకయ్యా ఓనాదా, కళ్యాణం ఎత్తరానే ఓనాదా, ఒక్క కొడుకు నాకు నోసుకోలే ఓనాదా, కొడుకులకు నోసుకోలే ఓనాదా, అట్లాగాకున్నా గాని ఓనాదా, మన గర్భాన పుట్టిన నలుగురు బిడ్డలుంటబడికే గా బిడ్డలు కనుక మా అవ్వయ్య మరణమైపాయనాని ముందు పడి మా తోడ పుట్టిన చెల్లె కళ్యాణానికి ఉన్నదాని ఇక వాళ్ళు పెళ్లి చేస్తారానే ఓనాదా. మన ప్రాణం పోతే ఓనాదా, మన ప్రాణం పోతే నాదా. ఒకగాను ఒక్క బిడ్డ మన బిడ్డ రూపవతి దేవి ఏకాకి అయిపోతుందయ్యా. ఇవాళ రేపు రోజులు ఎట్లున్నాయి నాదో, బట్టగాల్సి మీదేసి బదనాము పాలు తెచ్చే రోజులు. మగ పురుగు జగ పురుగందరు పదట్ట వేరేసిన బంగారు పురుగందరు. మొగోడనేటోడు ఎక్కడ కడుపు నిండితే కాలు దాపుతాడు నాద. ఇంట్లోకెళ్ళి ఓంగ మగవాడు రాజు వల్లే పోతాడు. ఇరవై ఏళ్ళు రాజ్యాలు దేశాలు పట్టుకొని తిరిగి తిరిగి మళ్ళీ ఇంట్లోకి వచ్చేటప్పుడు రాజు వల్ల గల్లెగిరేసుకొని వస్తాడు మగవాడు. అదే ఆడపిల్లలుంటే నాదా ఓనాదా, ఆడపిల్లల బ్రతుకు ఓనాదా, అది అరిడాకు సందమన్నరే ఓనాదా. ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డ జరిగే ప్రమాదం ఆకుకే. కుమ్మరింటి కుండ శాస్త్రము ఆడపిల్లల బ్రతుకు. కుమ్మరింటి కాడ కుండ మంచిగున్నంత సేపు నీళ్లు పోసుకుంటాము నాదా, పాలు పోసుకుంటాము, వంట పాకాలు వేసుకుంటాము, ఊరాడుకుంటా నీరాడుకుంటా సచ్చిన కుండ బ్రతికిన కుండన్నరయ్యా. మంచిగున్నంతసేపు కాకుండలు అన్ని విధాలు వాడుకుంటాము కానీ అదే కుండ తొర్రివైనా మొర్రివైనా తీసుకుపోయి పెంట బొంద పాలు చేస్తామయ్యా. గట్ల ఆడ విల్లాల బ్రతికే ఓనాదా, గిట్ల తోవంటి జబ్బ దిగిన జాకిటేసుకొని తోవంటి పోతంటే అయ్యో పాపమనే లోకం కాదు నాదా. అగ చూడరా దాని జబ్బ తిరిగిన జాకిడి లోపల దానందం చూడు అనే లోకమయ్యా. అదే ఇంటి లోపల ఆడవిల్ల అర్ధ గడియ కనబడకపోతే కన్న తండ్రి అనుమానపోతాడు, కన్న తల్లి అనుమానపోతది, తోడ పుట్టిన అన్నదమ్ములు అనుమానపోతారు. గాబిడ్డ అటు ఇటు వచ్చే వరకు గలవల్ల నిలబడతారు. ఇదివరాక ఎటు ఎత్తను బిడ్డ ఎవరితోటి మాట్లాడత్తన్నమని గలవల్ల నిలబడి నిలదీస్తారు ఆడవిల్లను. అయ్యా గాలాంటి యుగముల ఓనాదా, గాలాంటి లోకముల ఓనాదా, ఇక మన బిడ్డ ఎట్ట బ్రతుకు ఓనాదా. అందుకొరక మన కాళ్ళు రెక్కలాడంగా కళ్ళతోటి చూడంగా కళ్యాణం ఏ అత్తగారింటికి సాగదోలితే రేపు రేపటి కళ్ళ మన ప్రాణం పోయినా గాని మన బిడ్డకు తీర ధైర్యం ఉంటదయ్యా. చేసుకున్న భరత మంచోడయ్యేదుంటే అవగారిని మరిపిస్తాడు, అన్నదమ్ముల మరిపిస్తాడు, అక్క ఎల్లల్ల మరిపిస్తాడు, తల్లిగారి బలగాన్ని మరిపిస్తాడు. కాబరత అదే చేసుకున్న భరత తాగుబోతో తిరుగుబోతో లంగో తొంగో అయితే ఎగిరేస్తే ఆడవిలను దెబ్బ కొడితే ఇక చేన్నలకు పోయిన కాడా ఓనాదా, చిలకల్ల పోయిన కాడా ఓనాదా, భర్త పెట్టే బాధ కవ్వాది కత్తదిగా బిడ్డ కయ్యాది కత్తే చేతులున్న పని చేతులు పెట్టి కర్ర కర్రకు కడివెడు నీళ్ళు అడుపుకుంటగా బిడ్డ అవ్వా ఎన్ని రోజులు కన్నవని కరుడు గంగ నిండని కరుడు గోదావరి నిండా నన్ను ఎక్కడోనికి దార పోసినవే. అవ్వ నేను పుట్టిన నాడు పొట్టు పోసిన కొడవలి దొరకలేదా? గా కొడవలి చేత బట్టి కరకర కరకర గొంతులు కోసి నా పొడుగు పొందలోడిగా పొందలంటూ పెడితే నాకు గీనాడుకి బాధ నావా, ఈ బాధ రాకపోవునా అని ఎందరో ఆడవిల్లలు చేళ్ళల్ల చిలకల్ల ఏడు సేడి ఆడవిల్ల చూస్తారేమనాదా? చేసుకున్న భర్త చెడు నాలుగు చెట్టు కురి పెట్టుకోని మరణమైపోయి ఆడపడుతుల చూస్తారేమా? కట్టుకున్న భర్త బాధ పెడితే బాయిల పడి మరణమైపోయి ఆడపడుతులు ఎంతమంది చూస్తలేవేళ్ళ లోకంలా. నా నాద రావే నాదా వీరచక్ర రాజా మరి తోడి ఉండంగా మన కాలు రెక్కలాడంగా కళ్ళతోడి చూడంగా మన బిడ్డకు పెళ్లి సత్తగారింటికి దాగదోలితే సచ్చిన మన జీవులు స్వర్గం అందుతాయే. నేను తీరాలు లేక నాదా ఓ నాదా, నేను చిన్నావో లేదే ఓ నాదా, చూడగారే కారు లేక ఓ నాదా, నేను రబ్బీ పోలేదే ఓ నాదా, మన బిడ్డ పెళ్లి అయ్యానా అందుకొరకే నేను చిన్న పోతిని మరి ఏమిటికి చిన్నవో లేదు నాదా.
బామ్మ కమలాదేవి మన బిడ్డ రూపవాది పెళ్లి చిన్నయ్యవా? మన బిడ్డ పెళ్లి అని ఒకరిగా బాధ ఉన్నదా? నాకు బాధ లేదనుకున్నావా? మరి వాళ్ళు ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా బిడ్డ బిడ్డ పిల్లగాని మాట్లాడగలుగుతానమ్మా. వీరచక్రుడు తడివేలు తానం చేసి తడిపోతున్నాడు పొడిపోతున్నాడు కట్టుకొని రాజు వీరచక్రుడు అన్నం తిన్నాడు. అన్నం తిన్న వీరచక్ర మహారాజు బిడ్డ రూపవాది కూడా పట్టుకున్నాడే. మరి పిల్లగాని ధరల బయట వెళ్ళిండు వీరచక్ర రాజునైనా. రాజ్యాన రాజు చూడు వీరచక్ర రాజునైనా రాజు వీర వీర చక్రరాజు రాజు వీర చక్రరాజు అని వాడు పట్టుకొని వెళ్ళిపోతాడు. పల్లెలు తిరుగుతున్నాడు, పట్టాలు తిరుగుతున్నాడమ్మా. ఎవరి ఏ పల్లె కానీ రూపాయలు అయ్యో ఎర్రాడి ఎండలాన ఎల్లిపోతా ఉన్నా, ఎర్రాడి ఎండలాన తిరుగుకుంటా తిరుగుకుంటా వీరచక్ర వాళ్ళ గజపురు దారగ ఢిల్లీ గజపురి పట్నం అయినా అర్చనపురి పట్నం పొలవారి వీధి కచ్చిండు నావు. పొలవారి వీధి వచ్చే వరకు చల్లటి వాతావరణం. మరి పెద్ద పులును ఆవు సార్లు ఆడుకుంటున్నాయి, మరి కుక్క ఉన్ను పిల్లి సార్లు ఆడుకుంటున్నాయి, మింగుతున్న పాము సార్లు ఆడుకుంటున్నాయి. అప్పుడు వీరచక్రవారు పొలవారు నిలుచున్నాడు. అబ్బాయి ఇంత ధర్మదేశమా, ఇంత చల్లటి వాతావరణం ఎక్కడ కనిపించలేదని పొలవారి మీద కూర్చున్న వరకు చిలకల్ల వీరలు చిలకల్ల వీరులు ఇంటికి వస్తాను నావు. వాళ్ళ కళ్ళ చూసానమ్మా.
అమ్మా, ఇద్దరు చల్లని వాతావరణం ఇక్కడ కనిపించలేదు.
నాయనా,
ఇక్కడ కనిపించేది ఏ ఊరమ్మా?
అయ్యో నాయనా, మరి అట్లా కనబడేది తెల్ల తెల్ల బంగ్లాది ఏదో ఊరు కాదు, అది ఢిల్లీ అత్తపురి పట్నం.
ఏ
అయ్యా పంచపాండవులే లేది అది అత్తపురి పట్నమే అయ్యా నాయనో.
మరి ఊరున్న ప్రజ మరి మాట అన్నరే. మరి పాండవుల పొలవారి మీదకి వచ్చిన, పాండవుల పొలవారి మీదకి వచ్చిన పాండవులు అంటే ఎట్లా ఉంటారు చూసే అన్నాడు రామా. మరి పాండవులు చూసే పోతాను వీరచక్ర మహారాజు పాండవుల పట్టమైన అయ్యో సీతారామ రాజ్యనుడా నేనల్లా అగో ఢిల్లీ కట్టిన పరిపట్నం వాడలు ఉన్న బీడలు ఏడుగంట ఉన్నాడమ్మా. మళ్ళీ ఊర్లో పడగలు పాండవులు దర్బారు దర్బారు వేడి ఎరవద్దండు వీరచక్ర మహారాజు. మరి పాండవ దర్బారు కడగచ్చర కుర్చీలో కూర్చుని రాజు ధర్మరాజునమ్మా. అయ్యో ధర్మరాజు వేడిగైనా నేనుందా నేనుందా తాను వచ్చినాడా నేనుందా నేనుందా అయ్యో కాపలు తిరిగినాడే నేనుందా నేనుందా తనములు పెట్టినాడే నేనుందా రాఘవా. రాజు ధర్మరాజా దండమయ్యా.
దండము పెట్టినప్పుడే అమ్మా రాజ దర్బారు మీద ఉన్నారు ఐదుగురు అన్నదమ్ములు. రాజ దర్బారు మీద ఐదుగురు అన్నదమ్ములు ఎవరు? మరి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల, సహదేవ. రాజ్యం వెళ్తున్నాడు ధర్మరాజు అంటే మాత్రం అనగా మరి అటువంటి కానీ దోమం చంపితే దోషం అంటాడు, ఇల్లు దొక్కితే పాపం అంటాడు. ఎండ వేటలో నీడ విలిసి చల్ల మంచికి ఇచ్చి సంతోషపరుస్తాను ధర్మరాజు. ఆ చేటి రాజును మాత్రం అనగా అటువంటి కళ్ళ చూసిండు ధర్మరాజు. రాజుని కళ్ళ చూసిన ధర్మరాజు ఏమనుకున్నాడు? రాజు ఎండలు ఉక్కుపడి రాలుతాయి తమనపూరి ఎండలు దండి కొట్టబట్టినమ్మా. రాజులు కనుక అటువంటి కూసుండు అని కురిసేసినమ్మా. వచ్చిన వీరశేఖర మహారాజుకు సల్లమచ్చి గిత్త ఉన్నాడమ్మా దైవమా ఓరమ్మా. సల్లమచ్చి గిత్త ఉన్నాడమ్మా దైవమా.
చల్లమతికిచ్చిండు, సంతోషపరిచిండు రాజు ధర్మరాజేనా. వీళ్ళు రాజదర్బారు మీద ఈ విధంగా మాట్లాడుకుంటా అంటే బడి వేన బాగుడు కనుక అటువంటి అయినా కానీ చూసినావా నకుల మహారాజు పొన్నమాదేవి అన్న కొడుకు రాజు రంపాల మహారాజు. మరి అటువంటి చదువు పనుల చదువు నేర్చుకున్నాడు కనుక ఏమి మరి అటువంటి రంపాల రాజు బయలుదేరాడు. అయ్యో తాను కూడా వస్తా ఉన్నాడమ్మా. రాజ దర్బారు ముందరికి వెళ్ళి రాజరంపాల మహారాజు ఆ ఐదుగురు తండ్రుల దగ్గరికి వచ్చి ఐదుగురు తండ్రుల తొడ మీద కూర్చుండి కనుకనేమి ఉన్ననాడు ఐదుగురు తండ్రులు ముడిసి ముద్దు పెట్టానమ్మా. కన్న కొడుకు రంపాల మహారాజు లోనిలో వేడికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆగో రాజదర్బారు మీద రానాయన
మరి వీరచక్రం మహారాజు కళ్ళ చూసిండు. కళ్ళ వీరచక్రం మహారాజు ఏమన్నాడు? అయ్యో ధర్మరాజా, తొడ మీద ముద్దులు పెట్టుకొని మరి ముద్దు పెట్టుకొని భవనాలు పెట్టి సాగుదోలు తన్నావు, ఎవరికన్నా కొడుకయ్యా?
ఎవరో కన్న కొడుకు కాదు నా తమ్ముడు కనుకనేమి అటువంటి నకుల మహారాజు. తమ్ముడు నకుల మహారాజు పొన్నమాదేవి అన్న కొడుకు రాజు రంపాల రాజు.
మరి పిల్లగాడు పొడి చేరి పొద్దులు మెలిగేది యోరే కూర దుమ్ములు కూర మీసాలు అన్నవాడు ఎద మీద ముచ్చాలు చాలు పల్ల వండ వండగాడు పిల్లగాడు ఎంత ముద్దు ఉన్నాడే అమ్మా మాయమ్మ. పిల్లగాన్ని కలదు వీరచక్ర మారాదు ఆ బిడ్డ రూపావతి పోవడం ధర్మశాల చేతికిచ్చాడు.
అయ్యా నీ రాజ్యం పేరు చెప్పలేదు, దేశం పేరు చెప్పలేదు. మరి అటువంటి మాత్రం మనం ఆ మాట లేదు ఈ మాట లేదు, తీసి మాత్రం నా అడవిలో ఫోటో తీసి నా చేతిలో పెట్టావు. నీ రాజ్యం ఎక్కడ దేశం ఎక్కడ అడవిలో ఫోటో నా చేతులు ఎందుకు పెట్టావు అయ్యా?
అయ్యా ధర్మరాజా, మాది వీరచక్రపురి పట్నం, నా పేరు వీరచక్రం మహారాజు, నా భార్య పేరు కమలాక్షిదేవి. మరి ఫోటోలు అమ్మ ఎవరో కాదయ్యా, నేను కన్న బిడ్డ ఒకగాను ఒక బిడ్డ, నా బిడ్డ రూపవతి దేవే నాయన. అయ్యా మీకు ఇష్టమైనట్టయితే ఈ బడి మీద పోయి ఇంటి వాళ్ళ సాగలేరు, ఆ కొడుకు నా బిడ్డ ఇస్తాను అనుకుంటాను అయ్యా.
ధర్మరాజు కనుకనే అటువంటి రూపవతి దేవి చిత్రపటం చూసి వరకు కళ్ళల్ల కలియవేని పళ్ళల్ల బలయవేని లయించవలను ఒళ్ళ సిద్ధాని పున్నమా వెన్నెల పూసిన తంగేడు అరవై ఆరు వస్త్రరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు.
సూర్యుడాను అరగంట సేపు వాగు నేను కొడతానన్నట్టు ఆ రూపవతి ముఖం లోపల కళానికితం కనబడ్డదమ్మా. ఆగో ఫోటో చూసినాక సమరపట్టుడు ధర్మరాజు మా తమ్ముని కొడుకు రంపాల మహారాజుకు మరి నీ బిడ్డ రూపవతికి మాత్రం ఈడుతోడు తగినట్టు ఉన్నది అని అటువంటి వీరశంకర మహారాజును ఈ ధర్మరాజు కాయమాకులు కాయమాకులు అనుకుంటారు కచ్చిరి మీద.
అప్పుడు ఎవరి కళ్ళ చూస్తండ్రి? రెండో వాడు భీమసేనుడు కళ్ళ చూసిండే అమ్మా మాయమ్మ. రెండో వాడు భీమసేనుడు కళ్ళ చూసిండు, అన్నవేడి గురికి వచ్చిండు. అర్ధగజం సాతి ఆ చిన్న బాబుడు నువ్వు మీసాల ముద్దులయ్యా భీమయ్యో అన్నవేడి కచ్చగదురా అన్నా ధర్మరాజా.
తమ్ముడా భీమసేన ఏందిరా ఆయి దగ్గర మొసమొస ఉరికెత్తాను ఏందిరా
అన్నయ్యా, ఈ పెళ్లి కాయమాకులు కాయమాకులని మీరు అనుకుంటారు కానీ ఈ పెళ్లి నాకు ఇష్టం లేదే,
నీకు ఇష్టం లేదు?
ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, ఈ పెళ్లి రద్దు చెయ్యి అంటే చెయ్యాలి అంతే.
అరే లేచినావు మరి వెనక ముచ్చట వినపోతే ముందటి ముచ్చట వినపోతుంది, లేచి మొసమోసం ఉరికి రాబడుతుంది, ఉరికొచ్చి మాత్రం అన్న నాకు పెళ్లి ఇష్టం లేదు నాకు నచ్చలేదు అనబడుతుంది. అరే ఎందుకు ఇష్టం లేదు మరి నీకు?
అరే ఎందుకొరకు నచ్చలేదంటే ఆ ఎద్దు మంచిదైతే ఆంగటనే అమ్ముడు పోవాలి. ఆ ఆ ఎద్దు మంచిదైనట్టు అంటే మంగళవారం జమ్మికుంటే అంగటనే అమ్ముడు పోవాలి. గురువారం నాడు ద్రోవంగడికి ఎందుకు వచ్చినట్టే? ఆ పిల్ల మంచిదయ్యేది ఉంటే ఆ పిల్ల కనుక ఏమి పిల్ల జాడల్లో పిల్లగాను తిరగాలి. కానీ పిల్లగానే జాడలని పిల్లలు తిరుగుతారు అంటే ఆ పిల్లకు ఏవడి వంకర ఉన్నదో, కాలే వంకర ఉన్నదో, రెక్కే వంకర ఉన్నదో, కన్ను వంకర ఉండొచ్చు నాయనా అయ్యా. అందుకొరకే నీ రాజ్యాలు తిరుక్కుంటే ఎల్లి వచ్చిండు రాజు. అందుకొరకే ఈ పెళ్లి నాకు అసలు నచ్చలేదు, బందంటే బందే.
రే తమ్ముడా భీమసేన, ఒక ఆడపిల్లని కన్న తల్లికి తండ్రికి తెలుస్తుంది ఆవేదన అంటే ఏంటిదో. ఆడదాన్ని మాత్రం పుట్టిన కాడి నుంచి అది మాత్రం ఎవరానికి వచ్చేదాకా వయసుకు వచ్చేదాకా ఆ ఆడదానికి బట్ట లేకున్న బాధే, బొట్టు లేకున్న బాధే. మొగోళ్ళని కన్నదానికి ఏం తెలుస్తుందిరా? అది తొవ్వంటి మొగోడు పుట్టకోసి పెట్టుకొని పోయినా కానీ చూసుకోడే వానికి ఎదురు మొగోడు అంటారు. అదే ఆడిది మాత్రం వయసుకు వచ్చిన ఆడిది దబ్బన ఉండో లేకనో మాత్రం అనగా అటువంటిని కానీ ఏదన్నా మరి పరిస్థితుల వల్ల జబ్బజిని జాకెట్ వేసుకొని తొవ్వంటి పోతా అంటే అట్లా పది మంది కూర్చున్న కాడ మన కొంగు కప్పుకొని పోతా అంటే ఆ మరి అటువంటి అక్కడ కూర్చున్న మొగోళ్ళు అంటారు. అటువంటి అయినా కానీ చూసినావా దాని జబ్బ జాకెట్ లోపల దాని అందం చూడుర్రా అనుకుంటారు అక్కడ.
కానీ అయ్యో పాపం మన లోకం కాదు తమ్ముడా, నా తమ్ముడా. ఆడిపిల్లల కన్నదానికి ఎరక అందరం గుర్తు. అరే వాళ్ళు వచ్చినా పర్వాలేదు, అటువంటి పిల్ల జాడల పిల్లగాని జాడల వీళ్ళు వచ్చినా పర్వాలేదు, దాన్నే ఉన్నదిరా. నీకు ఏమెరకాని మాట్లాడుతున్నావురా? వెనక ముచ్చిన ముందు తెలియదు, ముందర ముచ్చిన వెనక తెలియదు. ఓ కూసోబో నీ కృషి మీద నువ్వు
ఎప్పుడే నాకు ఎప్పుడే నాకు ఎరక అన్నది ఎప్పుడు నువ్వు చెప్పేది?
ఉరికొచ్చి ఉరికొచ్చి మొత్తం మొత్తం మాట్లాడతాను వాడు. సరే పర్వాలేదు అయ్యా. అయ్యా మా తమ్ముడు భీమసేనుడు కొంచెం వాడి కోపం ఎక్కువ, సరే పర్వాలేదు. కానీ మన రోజు మాత్రం అనగా ఈ వీళ్ళ పేరు మీద పంచాంగం చూపేద్దామన్నాడే మాయమ్మ.
ఏయ్
వేదం తెలిసిన వేద బ్రాహ్మణులు వచ్చిండ్రు. అటువంటి కనుక నేమి ఎద్దు మోత పంచాంగల కట్ట ఎల్ల చూసి సిట్టుకమ్మ సిక్కుపడ చూసిండ్రు. బావు బావునకమ్మ బావులెల్ల చదివినమ్మ. రూపవతి రంపల రాజు పేరు మీద చూడు. ఎడలేని లగ్గాలు ఏడు రోజులకే అర్థం. ఎడలేని లగ్గాలు ఏడు రోజులకి వచ్చిన అయ్యా ఇంత దగ్గర లగ్గం అంటే మాత్రం అనగా మేము దూతమా, ఇంకో ముహూర్తం చూడు అన్నాడు ధర్మరాజు.
ఏయ్
అప్పుడు బ్రాహ్మణులు అన్నారు, అయ్యా ఈ ముహూర్తం తప్పితే మళ్ళీ ఏడేళ్లకు ఉన్నదు అన్నారు.
ఏయ్
అరే రే కాగల్ల కార్యం కాక తీరన్న అయి తీరింది, అయిందానికి ఆయాసపడేది లేదు, జరిగిందానికి చింతపడేది లేదు. అత్తిమిత్తి కాదు ఓపిక వారి వాసు తాగుతున్నాడు కాదు, తనకొచ్చిన కోపం తాలింపు చేసుకుంటే తల నీకు వచ్చినా గతి తేలిపోద్దు అన్నారు. ఓపికన్నోనికి వరంగల్లు పట్నం, ఓపిక లేనికి వసవేల వాడన్నారే. ఆగో పర్వాలేదు లగ్గం కోడు రాయం అన్నాడు ధర్మరాజు. లగ్న కోట వేసుకున్నారు. లగ్న కోట వేసినాక అప్పుడు ధర్మరాజు మాత్రం ఒక్క మాట అన్నాడు అటువంటి వీరశుక్ర మహారాజుతో. ఏమయ్యా వీరశుక్ర రాజా, మాకు మాత్రం మాకు.
అయ్యా ధర్మరాజా.